Welcome to Telugu Bhoomi news channel. నేను మిస్ సుమలత. హుజురాబాద్ హుజురాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట మండలంలోని నాగంపేట గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు, హుజురాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్, ఇతర ముఖ్య నేతలు. నాగంపేట సర్కిల్ వద్ద జరుగుతున్న కార్నర్ మీటింగ్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్, ఇతర ముఖ్య నేతలు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజేందర్ రావుకి ఓటు వేసి గెలిపించండి అని, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో హుజురాబాద్లో గెలవనున్న రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకువచ్చారు. కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల ముందు ఆరు గ్యారంటీలు ఇచ్చాం, అమలు చేస్తున్నాం. ఆరు గ్యారంటీలు ఏమయ్యాయి అంటున్నారు. మీరు అధికారంలోకి రాకముందే బీజేపీ నల్లధనం తెచ్చి ప్రతి ఖాతాలో పదిహేను లక్షలు వేస్తామన్నారు, వచ్చాయా? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామన్నారు, రైతులకు పెన్షన్ ఇస్తామన్నారు. తెలంగాణ యువజన హామీలు అమలు చేయలేదు. నల్ల చట్టాలు తెచ్చి ఇబ్బందులు పెట్టారు. ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారు? బండి సంజయ్ నియోజకవర్గంలో తిరగగా ఎక్కడ అభివృద్ధి చేయక అక్షింతలు పంచి రాముడి ఫోటో పెట్టి ఓట్లు అడుగుతున్నారు. మనమంతా హిందువులం కాదా? పది ఏళ్లు బీజేపీ అధికారంలో ఉండి ఈ పార్లమెంటు సభ్యుడు ఐదేళ్లు ఉండి ఏం చేశారు? నేను ఎంపీగా ఉన్నప్పుడు జమ్మికుంట మండలానికి మోడల్ స్కూల్ తెచ్చిన, కస్తూర్బా పాఠశాల ఇచ్చిన, రైల్వే స్టేషన్ తెచ్చిన, ఫైర్ స్టేషన్ తెచ్చిన, బోర్లు వేసా, తిరుపతి రైలు తెచ్చిన, బ్రిడ్జి పూర్తి చేసిన. పని చేయడానికి ధైర్యం ఉండాలి అని అన్నారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజేందర్ రావుని గెలిపించండి అన్నారు.
ఏమమ్మా ఇంకా కొత్త కరెంట్ ఇచ్చుడే, కొత్త కరెంట్ ఫస్ట్ పని. నేను రెండు ఇప్పుడు మేము అయ్యి నాలుగైదు నెలలే, నాలుగైదు నెలలు ఈ పనులు అయినా వాడు పదిహేను నెలల కొత్త కార్డు ఇవ్వకపోయా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకపోయా, పెన్షన్ అప్పుడు ఇచ్చిన వాళ్ళు తప్ప మన పెన్షన్ ఇవ్వకపోయా. ఇప్పుడు మేము కొత్త పెన్షన్ ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం. ఐదు లక్షల రూపాయలతో ఇల్లు మేము డబుల్ బెడ్రూమ్లు అల్లుడు వస్తేనా బిడ్డ వస్తేనా అని చెప్పాం, బరాబర్ చేస్తాం. ఓపిక పట్టుకుని మీ అందరు మహిళలే, మీ అందరు నమ్మకం ఉంది మీ మీద. కావాలా లేని వడ్డీ వడ్డీ లేని రుణాలు కూడా పదిహేను తర్వాత పొందేసాం. కాలే ఓలో ఇంకా కాలే వడ్డీ వడ్డీ బ్యాంకులో జమ కాలే. మిమ్మల్ని అందరికీ లోన్ పెంచుతాము. అంటే అందరి వడ్డీ అమ్మ నీదైనా కారణం ఉంటే అందరు పడకపోతే పడకపోతే నాకు కంప్లైంట్ చేయండి మళ్ళా, సరేనా? ఎలా పడుతుంది బాగా.
చేతి గుర్తుకే పొన్నమోగ నాయకత్వం, పొన్నమోగ నాయకత్వం, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్.
అమ్మా మన తిరుపతి ట్రైన్ అలానే తిరుపతి పోయే ట్రైను
పొన్నమన్న నాయకత్వం,
అమ్మా రైట్ అమ్మా.
పొన్నమోగ నాయకత్వం.
ఏమున్నా ప్రతి నువ్వు మంత్రిని, నా బాధ్యత. నేను ఎంపీ నువ్వు మంత్రిని, ఏమున్నా చేస్తా.